నైపుణ్య కోర్సులు ఉద్యోగాలకు బాటలు. స్కిల్ డెవలప్మెంట్ జిల్లా అధికారి ప్రతాప్ రెడ్డి. JNTU news today. పారిశ్రామిక రంగంలో ఉద్యోగాలు సాధించాలంటే డిప్లొమో, ఐటీఐ, బీటెక్తో పాటు నైపుణ్యాభివృద్ధి కోర్సులు అభ్యసించాలి. ఆయా కోర్సులతో కూడిన సర్టిఫికెట్ కలిగి ఉంటే ఉద్యోగ, ఉపాధి అవకాశాలు యువతకు లభిస్తాయి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో యువతలో నైపుణ్యం పెంపొందించడానికి స్వల్పకాలిక కోర్సులు నిర్వహిస్తున్నాం. వాటిని యువత సద్వినియోగం చేసుకోవాలని నైపుణ్యాభివృద్ధి సంస్థ జిల్లా అధికారి, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నోడల్ అధికారి ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు. కోర్సులు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అందించే అవకాశాలపై న్యూస్ టుడే ముఖాముఖిలో ఇచ్చిన సమాధానాలు ఇలా. జిల్లాలో నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కేంద్రాలు ఎన్ని, ఏ ఏ కోర్సులు నిర్వహిస్తున్నారు? అనంతనగరంలోని నాకే కేంద్రం, ఐటీఐ, ఉరవకొండ, గుంతకల్లు, కళ్యాణదుర్గం, రాయదుర్గం, తాడిపత్రి, నార్పలలో స్కిల్ హబ్లున్నాయి. వాటిలో అసిస్టెంట్ సర్వేయర్లు, ఎలక్ట్రీషియన్, ద్విచక్ర, నాలుగు చక్ర వాహనాల మెకానిక్, కంప్యూటర్ ఆధారిత కోర్సులు, నర్సింగ్, జర్మన్ భాష కోర్సులు ఉచితంగా నిర్వహిస్తున్నాం. కోర్సులకు విద్యా అర్హత ఏమిటి? ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయి? ఎనిమిదో తరగతి నుండి డిప్లొమో వరకు యువత కోర్సుల్లో చేరవచ్చు. విద్యా అర్హతకు అనుగుణంగా కోర్సుల్లో శిక్షణ ఇప్పిస్తాం. మూడు నెలల స్వల్పకాలిక కోర్సులు నిర్వహిస్తున్నాం. పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. వేతనం రూపాయలు పన్నెండు వేల నుండి రూపాయలు ముప్పై వేలు ఉంటుంది. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ యువతకు ఎలా ఉపయోగపడుతుంది? రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కేంద్రం జేఎన్టీయూలో ఉంది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఆలోచనలతో కేంద్రానికి వస్తే తగిన సూచనలు, సలహాలు ఇస్తాం. చదువు లేకపోయినా పర్వాలేదు, అంకుర సంస్థ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంటే చాలు, సాంకేతిక సహకారం అందిస్తాం. ప్రణాళిక, బ్యాంకు రుణాలు, పర్యావరణ పరిరక్షణ, న్యాయ సలహాలు, మార్గదర్శకాలు అందిస్తాం. నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా ఉద్యోగాలు ఎలా కల్పిస్తారు? ఉద్యోగ అవకాశాలు ఎక్కడ ఉంటాయి? నైపుణ్యాభివృద్ధి సంస్థ, కార్యాలయం సంయుక్తంగా ఉద్యోగ మేళాలు నిర్వహిస్తున్నాం. మూడు నెలల్లో జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో ఉద్యోగమేళా నిర్వహిస్తాం. Service sector, manufacturing, automobile, I T bile, call సెంటర్లు రంగాల్లో ఉద్యోగాలు కల్పిస్తాం. ప్రతి మేళాలో కనీసం పది సంస్థలు హాజరవుతాయి. బెంగళూరు, హైదరాబాదు వంటి నగరాలలో కూడా ఉద్యోగాలు చేయాల్సి ఉంటుంది.